వచ్చేవాడిని. యోహాను మాత్రం వాళ్ళ అమ్మ ఎత్తుకొని సంకలు వచ్చేది. అర్థమందా? చిన్న పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడులే కొత్త పడి రాగానే పరిగెత్తుకుని బస్సు స్టాండ్ కొత్త ఎడకొచ్చి బస్సు దిగడం పోవడం. అప్పుడు ఈ లేవండి, పట్టాలు దాటి రావాల, యువతలు రావటం అవకాశం లేదు. అసలుకి ఎంత కఠినంగా ఉండారో కానీ నేను స్థితి ఎంత బాధపడ్డానో అప్పట్లో. పిల్లల్ని వేసుకొని, నలుగురు పిల్లలు వేసుకొని ఆ పట్టాలు దాటి యువతలకు వచ్చేసి, అప్పట్లో పట్టాలు దాటి యువతలకు వచ్చేసి మళ్ళీ ప్రార్థన పెట్టుకొని మళ్ళీ వెళ్ళేటప్పుడు అయ్యో పాపమని వెళ్ళారు, భోజనం పెట్టేవాళ్ళు ఎవరు లేరు. పిల్లల్ని పెట్టుకుని మళ్ళా పోయి ఆ పట్టాల దగ్గర మధు బాటలు ఉంటే బోండాలు పెట్టుకొని ఏడు రూపాయలు కానుక నాకు అప్పుడు వచ్చింది. ఏడు రూపాయల కానుక నుంచి చేసుకొచ్చాను. ఏడుగురు ఆరుగురు మనిషి వచ్చింది. అలాంటి స్థితి నుంచి ఆ రాత్రి కుటుంబ ప్రార్థన ఏదైనా జరుగుతుందనుకోండి, పొద్దుపోయిందనుకోండి, మేము పోయే పట్టాల దగ్గరికి పోయి మన ప్యాసింజర్ ఉంటుంది, గూడిసలు అడ్డం ఉంటుంది. సరళ జాకబు తెలుసు అప్పుడు పరిస్థితులు, అప్పుడు నాతో సేవలు ఉన్నారు కాబట్టి అలాగే గూడిసి వచ్చేది అడ్డం. అవసరం దాటి పోవాలంటే సైకిల్ నుంచి కింద నుంచి పట్టాలకు పోయాను, కింద నుంచి నేను లాక్కొని పోయి మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్ళి ఎంత కఠినమైన పరిస్థితి మేము అనిపించింది. చిన్న పరిస్థితిగా దేని పిల్లలు మేము అనిపించిన బాధ. ఇరవై తొమ్మిదో సంవత్సరం వస్తుంది, ఇరవై ఎనిమిది అయిపోయి భయంకర స్థితిలో మరి దేవుడు ఏర్పాటు చేసి అన్ని కష్టాలు అనిపిస్తున్నా వస్తున్నాం, పిల్లల్ని తీసుకుని వస్తున్నాం, వచ్చినా రాకపోయినా ఇచ్చినా లేకపోయినా వస్తున్నాం, సేవ చేసుకున్న ఏదో ఒక రీతిలో పరిస్థితులు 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 అని లెక్కలు పోరాడి పోరాడి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చర్చి కట్టాం. చాలా కష్టపడి తిరిగి అనేక పాటలకు చర్చి కట్టాం. ప్రశాంతంగా సాగింది. సుమారు తొంభై ఐదు మందికి నేను పెళ్ళిళ్ళు బాప్తీసాలు ఇచ్చా, తొంభై పెళ్ళిళ్ళు చేశా. తొంభై పెళ్ళిళ్ళు చేసి అక్కడ అందరూ కూడా ఫాల్ట్ ఉందని చెప్పరు, అందరూ హ్యాపీగా పిల్లలతో సంతోషంగా ఉండాలి. అనేక పేర్లు పెట్టా, తొంభై ఐదు బాప్తీసాలు తీసా. ఎంత చేసి ఎంత చేసి మళ్ళా రెండు వేల ఇరవై ఒకటి చర్చి కట్టాలని పన్నెండు లక్షలు వసూలు చేసి అన్ని చేతులు పెట్టేసి ఇనుము నేనే, ఇటుక నేనే, సిమెంట్ నేనే, అన్నీ నేను తెచ్చింది. పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ తెచ్చి మొత్తం కట్టి ఇంకా అయిపోతుంది. టెంట్లో పెట్టుకుంటున్నాం. రెండున్నర సంవత్సరం నాతో పిల్లలు ఉండారు, నాతో పిల్లలు అందరూ సంఘ బిడ్డలు ఉండారు. అయిపోతుంది వెళ్దాం, అయిపోతుంది వెళ్దాం, అయిపోతుంది మందిరానికి ఉండే టైంలో దేవుని వీళ్ళ పది కండిషన్లు పెట్టారండి. పదిహేను మంది కూడుకొని పది కండిషన్లు పెట్టి ఈ పది కండిషన్లు ఇష్టమైతే ఉండు, కష్టమైతే నిలువును బయటికి నెట్టేశారు.
ఇరవై ఎనిమిది సంవత్సరాలు చేసిన నన్ను, తొంభై బాప్తి ఆత్మ బిడ్డలుగా ఉన్న నన్ను, తొంభై పెళ్లి చేసిన నన్ను చివరికి ఇటు తల్లిదండ్రులు బిడ్డలు పెంచి పెద్దోళ్ళు చేసిన తర్వాత ఆ బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళు బాగా సపోర్ట్ కూడా చెప్పండి, నిలువన వృద్ధాప్యంలో నెట్టేసినలా తల్లిదండ్రులు బయటికి అనాథులుగా నన్ను అలా నెట్టేశాడు. చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవైలో దేని బిడ్డ నాకు కరోనా వచ్చింది. కాలు చేయి ఇరిగిపోయిన మూల పడిపోయా. కాలు చేయి ఇరిగిపోయి మూలపడిన అప్పుడు నన్ను హింసించారు. దయ లేదు, కనికి లేదు, కాలు చేయి ఇవిడినోడిని ఒకటోనే నన్ను నిర్దాక్ష్యంగా బయటికి నెట్టేశాను. ఇరవై ఎనిమిది సంవత్సరాలు చేసి నేను పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి దాన్ని చర్చికి పెట్టి నేను ఒక్క పూట చర్చిలో మందిరంలో ప్రార్థన పెట్టలేకపోయా. ఒక్క పూట ప్రార్థన పెట్టలేకపోయా. పిల్లలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కష్టపడి టెంటుల్లో ఏడుస్తూ కన్నీళ్ళు కార్చాం. ఏంది ప్రభావం మా పరిస్థితి? ఫుల్ వర్షం వచ్చి లోపల పోదామంటే ఆపేశారు, పానీ ఇవ్వటానికి లేదు. పానీలా ఏంటి మా పరిస్థితి అంటే ఏడ్చినప్పుడు ఎలా చేయనప్పుడు కొంతమంది బిడ్డలు బలపరిచారు. ఈ బాధ తట్టుకోలేవు, ఈ బాధ తట్టుకోలేవు, మేము చర్చికి రావటంలా, చర్చితో పనికి లేదు. వేలు వేలు ఇచ్చారు, యాభై వేలు ఇచ్చినారు, పదివేలు ఇరవై ఇచ్చారు, అందరూ కూడా మాకు చర్చితో పనిలా, నువ్వు కావాలి. ఆత్మీయ తండ్రిగా సేవకుడిగా నాతో మాట్లాడిన మాట బలపరుస్తున్నారు. నువ్వు రోడ్డు మీద ఉంటే మీతో ప్రార్థన ఉంటాం, మీ ఇంట్లో పెడితే మీతో ఉంటాం, నువ్వు ఎక్కడైతే అక్కడికి వస్తాం, చర్చితో మాకు సంబంధం లేదు, నువ్వు వచ్చిన కట్టింది కదా చెప్పని ధైర్యపరిచినప్పుడు ప్రభు దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసి రత్నకుమారి మేడంతో పంచుకున్నప్పుడు ఎంతో మొరపెట్టి సంఘం ప్రార్థన చేసి రెండు సంవత్సరాలు టెంట్లో ఎండలో విడిచి బల్లారిపోయి నన్ను తీసుకొచ్చి అక్కడ నెట్టేస్తే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. చప్పట్లు కూడా హల్లెలూయా. సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన, అయ్యో చర్చి లేదు కానీ బిడ్డలు వదిలిపెట్టలా, మాతోటే మా కుటుంబ బిడ్డలు వచ్చారు, సంఘ బిడ్డలు వచ్చారు, కనుక ధైర్యంగా రాగలిగాం. ఇరవై లక్షలు అప్పు చేసి లోన్ తీసుకున్న స్థలం కొన్నా ఇమీడియట్గా నాకు వచ్చిన అన్ని పన్నెండు లక్షలు అక్కలే పెట్టేసి వచ్చి ఇమీడియట్గా స్థలం కూడా దేవుడు ఇచ్చాడు, ఇవ్వటానికి కూడా అవకాశం, మళ్ళా పది లక్షలు పెట్టి మళ్ళీ చర్చి కట్టాం. స్లాబ్ వచ్చిందిలే, స్లాబ్ వచ్చిందిలే అని సంతోషపడిచి నేను స్లాబ్ అన్నీ కూడా దూరం అయిపోయింది. దేని బిళ్ళారా, మేము దేవుని మీద ఆధారపడ్డాం, దేవుడే మాకు సహాయం అని ఏడ్చాం, కన్నీళ్ళు గార్చాం. ఆ కన్నీటి సంఘపాట్ల ప్రార్థన మా ప్రార్థన ఆలకించి ప్రశాంతంగా ఉంచారు.
ఏ కార్యక్రమం చేయాలన్నా నేను చేయకూడదంట, వాళ్ళు చేయాలని కూర్చోాలి. ఏది నేను పిలిచి పెద్దవాళ్ళు చేసిన తర్వాత వాళ్ళ కింద బానిసగా ఉండాలి. నేను కాపర్ని, మా కింద బానిసవే, మా కింద జీతగాడివి, నేను బానిసను కదా. యేసయ్య కింద సేవకుని. స్తోత్ర. ఆయన బ్రతికిస్తే బ్రతుకుతాము, లేకపోతే చనిపోతాం. ఆయన ఉన్నాడు. మీరు తరిమినా మీరు ఎట్టివేసిన నా దేవుడు విడిచిపెట్టాలని నిరీక్ష విశ్వాసం దేవుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఈ మందిరాన్ని ఇవన్నీ ఇచ్చాడు. ఈ రోజున మనకెవరు కూడా పెద్దలు లేరు, కమిటీలో ఎవరు, యేసు ప్రభు ఒక్కడే పెద్ద, యేసు ప్రభు ఒక్కడే. మాకు ఏ కమి ఏ కూడా మాకు డినామినేషన్ లేవు, ఏ సంఘ భేదాలు, ఏ కుల భేదాలు లేవు. యేసయ్య కులము, యేసయ్య మతం మన దగ్గర క్రీస్తు బిడ్డలం. మన దగ్గర ఏ కుల మతాలు లేవు ఈ మందిరములో. అందరూ ఒక తల్లి బిడ్డలు, మనందరి కాపరి ఆయన, అందరి యజమాని ఆయన, ఆయన ఏర్పడే దాసుని సేవకుని. మీరందరూ దేవుని విశ్వాసులు. మన సంఘం అది. తండ్రి ఆయన, సేవకుడిగా నేను, బిడ్డలుగా మీరు. ఇంకా మధ్యలో ఎవరు ఉండరండి. ఏ చేయాలని మనం చెప్పుకుంటాం, చేస్తాం. పెత్తనాలు ఉండవు, మెండుగులు ఉండవు, కమిటీలు ఏముండవు ఇక్కడ. అలాగ దేవుడు చేసుకొచ్చాడు. దేని బిడ్డలు ఈరోజు ప్రశాంతంగా ఎలా జరుగుతుందంటే దేవుడు మా పాటలు ఉండారు, మా సంఘ బిడ్డల పాటలు ఉండారు. ఇంత గొప్ప కార్యం జరుగుతుంది. దేని మీద చాలా సంతోషం. ఇరవై ఎనిమిది సంవత్సరాలండి ఈరోజు కాదు. కొత్త బస్ స్టాండ్కి వచ్చి ఈ రోజున విద్య మీద పరిగెత్తుతున్నా. అప్పుడు రారు, ఆ దాటి రావాలంటే పట్టాలు దాటి రావాలి. ఎన్నో బాధలు, ఎన్నో రకాలుగా, ఎన్నో కూడా రైలు కదిలింది ఒకసారి పట్టాల కింద పోతున్నాం చాలామంది. ఈ రోజున ప్రశాంతంగా దేవుడు చేసుకోరు కాబట్టి దేన్ని కూడా మరి ఇరవై వార్షికాన్ని చేసుకుంటున్నాం కనుక ఆ టైంలో కష్టాలు, బాధలు, శ్రమలు ఉన్నప్పుడు సంఘ ప్రార్థన చేసి, అలాగని మా ఆత్మీయ తల్లి, నేను సేవకున్నాను కానీ మా రత్నగారి మేడం ఆత్మీయ తల్లి కానీ మా పిల్లల్ని మేము పిలుచుకుంటాం. ఏడ్చిందండి మా కోసం ఏడ్చింది. అబ్బా కోవిడ్లో కాళ్ళు చేరిగినప్పుడు ఏడ్చింది ఏడ్చింది. ఈ స్థలం కోసం కన్నీళ్ళు కారబట్టి ఈ స్థలం వచ్చింది, ఈ మందిరం కట్టుకెళ్ళాం. కనుక ప్రశాంతంగా జరుగుతుంది. దేని పిల్లలు జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరూ నేను జ్ఞాపకం చేస్తున్నానండి. కొరింథీ రెండో కొరింథీ పత్రిక ఏడో అధ్యాయము పదిహేడు వచ్చిన అంటాడు కదా, ఒక క్రీస్తు నందు నూతన సృష్టి, పాత గతించిన అన్నాడు. పాత పోయింది, నమ్మండి. మా పాత ఎన్ని వేయండి, నేను కాపాడుకొచ్చి నాది నాది అనుకున్నా ఏయి అవన్నీ పోయినాయి. ఆ స్థలం పోయింది, ఆ మందిరం పోయింది, అన్నీ పోయింది. క్రొత్త మందిరము, కొత్త ఆశీర్వాదము. దేవుడు ఒక ఉన్నత మనస్సు వచ్చి మూడు సంఘాలు Ongole నిలబెట్టి ఈ రోజున కాలు చిరిగిపోయి చనిపోయి కోవిడ్ లెన్స్ వెళ్ళిపోయి చచ్చిపోతే నన్ను నిలబెట్టాడు. మనుషులు బాధ పెట్టారు, నా సంఘం నన్ను బాధ పెట్టింది, నన్ను ఏడ్పించారు. కన్నీళ్ళు నా యేసయ్య నా కన్నీళ్ళు ఏడ్చాడు. ఈ జర హ్యాపీగా ఉండ, సంతోషంగా ఉండ.
కనుక దేని బిళ్ళారా, క్రీస్తునందు నూతన సృష్టి, నూతన సృష్టి కావాలి. మళ్ళీ వెనక్కి పోకూడదు, వెనక్కి వెళ్ళిపోకూడదు. నాగలు పట్టుకున్నవాడు వెనక్కి చూడకూడదు, ముందుకు సాగిపోవాలి. కొత్త సంవత్సరం ప్రవేశ పెట్టాలి. ఎనభై మూడు ఇరవై నాలుగు పోవద్దు, ఇరవై ఐదు వేలు పో, నీ కుటుంబం వర్ధిల్లబడుతుంది. మమ్మల్ని దీవించిన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నాగలు పట్టు వెనక చూడకూడదు, సాగిపోవాలా. దేవుని బిళ్ళారా, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు వెనక చూడకూడదండి. వెనక చూ పనికిరాదు. కొత్త సమస్య, కొత్త చూపు కలిగి కొత్త మార్గంలో ముందుకెళ్ళిపోవాలా, సాగిపోవాలా. లోతు భార్య వెళ్ళిపో, దేవుడు సమస్యలు వస్తున్నాయి బాధ అన్నప్పుడు వెనక చూసింది, ఉక్కు స్తంభం అయిపోయింది. వెళ్ళిపో, భయంకర ప్రమాదం, మరణం వస్తే చూడకు నాశనం చేయబడుతున్నప్పుడు వెనక చూసింది, ఉక్కు స్తంభం అయిపోయింది. దేవునికి ముందు చూడాలి, కానీ వెనక చూసామా సమస్య. కుక్క గబగబ తినేస్తుంది, గబగబ కక్కేస్తుంది, మళ్ళా అదే తింటుంది. ఏదైతే తిన్నదో, ఏదైతే మళ్ళా కక్కిందో అది మళ్ళా తిరిగి తింటుంది. అది ఉద్దాయ. మనం వెనక చూసేమంటే కుక్కగా తాను వాంతి తిని మళ్ళా ఎలాగ తింటుందో అలాగనే మనం వెనకపోయామంటే మన జీవితాలు కూడా వెనకనే ఉంటే ఎక్కి రావు, దీవులు రావు. ఆశరా దేవుని ఆధారం ముందుకు సాగిపోతున్నప్పుడు ఒక ఉన్నతమైన స్థాయిలో పెడతాడు. ప్రతి విషయంలో కూడా మాకు తోడుకున్నాడు. ప్రార్థనాపరంగా అనేక మంది సంఘం ఉంది. అలాగే మేడం గారు మంచి ప్రార్థన, కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, అల్లులు మనసంతో ప్రేమగా ఉంటారు. అలాగని ఇక్కడ ఎదురుగా రాంబాబు కూడా మాకు స్థలం విషయంలో ఎంతో సహకరించాడు. అలాంటప్పుడు మరి ఎందుకు దండుడి సార్ ఉన్నాడు మాతో పాటు. నేనున్నానండి అన్నిటి కూడా మున్సిపాలిటీ ఉద్యోగం మేమున్నాను. ఎంతోమంది మాకు నిలబడ్డారు ఈరోజు ఈ స్థాయిలో. దేనిలో గొప్ప సంగతి కాదు, కానీ అలా నిలబడ్డాడు దేవుడు. కాబట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రశాంతంగా ముందుకు సాగిపోదాం. రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్ళిపోదాం. వెనక వద్దు, వెనక చూపు చూడం.
కానీ కానీ.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపము కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివే రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెతికే వారికంతా కనబడు దీపము. యేసురాజు మాటలే వినుట ధన్యము. వినుట వలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో దాహము తీరును. రారండి, ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ.
ఒకటిన్నర లోపు మాత్రమే ఆరాధన కూడిక అయిపోతుంది, గమనించాలందరూ. ఈరోజు కొంచెం ఆలస్యమైంది. ప్రైజ్ లార్డ్. దా సేవకురాలు గుర్రండి, దా కూర్చో.
లెక్కించలేని స్తోత్రం దేవా ఎల్లప్పుడూ నే
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలుకై.
దేవుని స్తోత్రములు. పాస్టర్ గారికి శాలువా సన్మానం చేద్దాం.
నీవు చేసిన మేలుకై లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ
దీప్తి అరుణ గారు రావాలి. తర్వాత రత్నకుమార్ మేడం గారు కూడా పాస్టర్ గారికి. రాఘుల అంకులు రుద్రారం నుంచి వచ్చారు. రాఘుల అంకులు రుద్రారం నుంచి వచ్చారు. పాస్టర్ గారికి బట్టలు పెట్టి సన్మానం చేస్తున్నారు. రత్ Ratnakumar aunty yeah family.
Praise lord, hallelujah. Ratan Kumar madam అలాగే అండ్ ఫ్యామిలీ, ఆ పిల్లలు, కుటుంబం అందరూ సేవకులకి బట్టలు పెట్టేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో వారు వారి కుటుంబం పాల్గొంటే ఎంతో దేవునికరం. సేవకునికి బట్టలు పెడుతున్నారు. దేవుని నామాన్ని మహిమకలును గాక.
అలాగే ఆంటీ పాస్టర్ గారు మాత్రమే కాకుండా పిల్లలు కూడా బట్టలు పెట్టారు. ఒక ఐదు నిమిషాల కార్యక్రమం అయిపోతుంది.
అలాగే మన మధ్యలో చీరాల నుంచి వచ్చిన సర్ల ఆంటీ ఉన్నారు.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయులు, బంధువు, అలాగే మన విశ్వాసి, మొదటి విశ్వాసి, ఇప్పుడు కాదు, లంబాడి డొంక పరిచర్య నుంచి కనుక ఇప్పుడు బట్టలు పెడతారు పాస్టర్ గారికి. అలాగే కొమ్ము రూబేను మేరమ్మ వారి దంపతులు కూడా సేవకునికి బట్టలు పెట్టాలన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నారు, ముందుకు వచ్చారు. దాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఈ వార్షికోత్సవ వేడుక సందర్భంగా సేవకునికి బట్టలు పెట్టేటువంటి కార్యక్రమం. ఓకేనా? ఇంకెవరైనా ఇంకెవరైనా ఉంటే ముందుకు రావాలని ప్రొవైడ్ మనం చేస్తున్నా. నుంచండి. Praise lord. హల్లెలూయా. చాలా సంతోషకరంగా ఈ కార్యక్రమం జరిగింది. దేవుడి కార్యక్రమాన్ని ఎంతగానో దీవించి ఆశీర్వదించాడు. సేవకుని పట్ల తన కృపను ఈ రీతిగా తెలియపరిచారని బట్టి దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అలాగే మీరందరూ కూడా సేవకుని పట్ల కృతజ్ఞత చూపించి ఈ రీతిగా మీ యొక్క సంతోషాన్ని తన పట్ల ఉన్నటువంటి ప్రేమను వెల్లడిపరిచినందుకు వందనాలు తెలియజేస్తున్నా.
ప్రార్థన. పరిశుద్ధ ప్రాంతాన్ని చక్కగా ఈ రోజున కార్యక్రమాన్ని కొంచెం లేటు ప్రభా, వార్షికత్వం కానీ మీటింగ్ కానీ తండ్రి మొదటి వారం ప్రభా అయ్యా తండ్రి కూడా ఇచ్చిన తండ్రి నైనా ఈ రోజున బిడ్డలందరూ కలిసి కొంతమందిగా అయ్యా మనం చేసిన సేవను బట్టి తండ్రి వాళ్ళు అయ్యా కృతజ్ఞతగా నైనా సాక్ష్యం ఉండారు. బిడ్డలు దీవించమని కూడా చెప్పిన తండ్రి సంఘం అంతా అయితే ప్ర సమానం తండ్రి బంధువులు కానీ వచ్చిన మరో బయట నుంచి అందరూ ఆశించమని జరగబోతున్న విందు కార్యక్రమం మీకమే జరిగించమని సంఘం కావంచమని అయ్యా తండ్రి నైనా ఇచ్చిన కానుకలు కావచ్చు దశమాలు అన్ని కూడా ఆశ్రయించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ కుమారు యేసుక్రీస్తు కృప పరిశుద్ధ నీ సన్నిధికి వచ్చే బిడ్డకును రావాల్సిన సకల పరిశోధన నడిపించును గాక. నా ప్రాణమా యోహాను ఆయన చేసిన ఉపకారం దేని, నా ప్రాణమా యోహాను ఆయన చేసిన ఉపకారం. యేసు రక్తం శిలువ రక్తం అపాతికనం దేవునికి మహిమ కలుగాక. కూడొచ్చిన ప్రతి బిడ్డ కుటుంబాలు దీవెనకరంగా రెండు వేల ఇరవై ఆశీర్వాదకరమైన గాక. రెండు వేల ఇరవై సంవత్సరాల ప్రతి కుటుంబం సంతోష సమాధానం గాక. ఏ సమస్యల బాధలక ప్రశాంతత గాక. ఆమేన్. అందరికన్నా బంధువులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, వచ్చిన అతిథులు కావచ్చు, అందరికి వందనాలు. అందరికి ప్రేమింది ఏర్పాటు చేసింది. కొంచెం లేట్ అవుతుంది, క్షమించాలి మనం చేస్తూ ప్రేమింది ఏర్పాటుగా భోజనాలు చేసేయాలి వెళ్ళాలని మనం చేస్తున్నాం. అందరికి వందనాలు. భోజన కార్యక్రమ పిల్లలు ఏర్పాటు చేసే కనుక అందరూ భోజనం మనం చేస్తున్నాం. సెలవు తీసుకుందాం. ఒక్కొక్కరు వెళ్ళి బైపాస్ స్టేషన్గా తీసుకొని లోపలికి రావచ్చు, అక్కడ తీసుకోవచ్చు. ఒక్కొక్కరి అక్కడ కుర్చీలు ఉన్నాయి కాబట్టి వెళ్ళి భోజనాలు తీసుకొని, పెద్దోళ్ళు అంటే పిల్లలు తెచ్చిస్తారు, పెద్దలు కూర్చోండి. అందరూ కూడా వెళ్ళి ఒక్కొక్కరు తీసుకొని రండి. వచ్చిన తర్వాత భోజనం చేద్దాం. అందరు కూడా కూర్చోమ్మా, తెలుసమ్మా చేస్తారు. అందుకని పాట పెట్టి
అలాగే దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కుర్చీలు కూడా తెచ్చారు నిన్న. తెచ్చిన వారి కొరకు ప్రార్థించాలి. వాళ్ళు ముందుకు రావాలని ప్రిపేర్ మనం చేస్తున్నాం. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. నిన్న కుర్చీలు చెప్పాం, ప్రకటించాం. కుర్చీలు తెచ్చారు కొంతమంది. వారు.
సుమిత్ర మేడం గారు పది కుర్చీలు తెచ్చారు. ఇంకా చెప్పాము అందరూ కూడా ముప్పై కుర్చీలు కొరుకున్నాయని, ఇంకా ఇరవై కుర్చీలు కానుగా రెండే తెచ్చినా చాలా అవుతుంది కాబట్టి సంఘస్థులు తేవాలి మనం చేస్తున్నాం. సుమిత్ర మేడం గారు లేరే, ఎక్కడ ఉన్నారు? వెళ్ళిందా సుమిత్ర మేడం గారు అని? సుమిత్ర మేడం గారు ఉన్నారా? ప్రైజులా. సుమిత్ర మేడం గారు పది కుర్చీలు తెచ్చారు కనుక అందరూ కూడా మన సంఘాలండి. ఐదు కుర్చీలు, పెద్ద పెద్ద కుర్చీలు చూడు సుమిత్ర మేడం గారు తెచ్చింది. కాబట్టి అందరూ తెస్తే చాలా నిన్న కుర్చీలు కొన్ని తేవాల్సి వస్తుంది కాబట్టి రెండు కుర్చీలన్నీ కూడా రూపాయలు తీసుకొచ్చాడు కనుక మరి పేరమ్మ గారు చిత్తమా మనం చేస్తున్నాం. చాలా సంతోషం మేడం గారు ఉన్నారు. Thanks madam గారు.